హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే చిలకడ దుంపలండి. చిలకడ దుంపలు అంటే స్వీట్ పొటాటో అంటారు కదా, వాటితో మనం ఒక స్నాక్స్ అయితే రెడీ చేసేద్దాం. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చిలకడ దుంపలు తీసుకొని ఉడకపెట్టుకోవాలండి. మనం బంగాళదుంపలు ఎలా విధ ఏ విధంగా ఉడకపెట్టుకుంటామో ఆ విధంగా అనమాట. ఉడకపెట్టిన తర్వాత వాటిని ఇలా స్మాష్ చేయాలి. ఇలా స్మాష్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్ తీసుకొని ఇలా వాటిలో వేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా కలిపేసుకొని నేను చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని స్నాక్స్ లాగా చేతితో ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా ఒత్తేసుకుంటే మనకి స్నాక్స్ అనేది కావాలనుకుంటే వేరే షేప్స్లో కూడా చేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగా అయితే వచ్చాయి. పిల్లలు చిలకడ దుంపలు తినరు కదండి, అందుకే నేను స్నాక్స్ అయితే చేశాను. చేసేటప్పుడు మీకు కూడా చూపించాలని ఈ విధంగా చేశాను అనమాట. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్ కానీ లేదా అట్ల పెండెం కానీ తీసుకొని ఈ విధంగా మనం హీట్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి ఉంటే మంచిది, పిల్లలు తినడానికి చాలా హెల్తీ కూడా. నెయ్యి వేసేసుకొని ఈ విధంగా టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి. ఇలా అనమాట. నేను చూపిస్తున్న విధంగా టూ సైడ్స్, వన్ సైడు ఒక కాలిందో లేదో ఒకసారి అయితే చూసేసుకొని రెండో సైడ్ తిప్పేసుకోవాలి. అంతేనండి, మనకి స్వీట్ పొటాటో స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్టే. టూ సైడ్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హీట్ అయితే చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నేతిని కానీ నూనెని కానీ వేసేసుకొని ఇలా అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి. కనీసం నేను వేరే వీడియో చేయటానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you. ఇలా అయితే మొత్తం రెడీ అయిపోయాయండి. ఈ విధంగా మనము స్వీట్ పొటాటో స్నాక్స్ అయితే ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు పిల్లలు, healthy and easy. Thank you for watching. Please like and subscribe my channel.